అందరికీ నమస్కారం. Amma Thodu ఛానల్కి స్వాగతం. కొంతమంది తల్లిదండ్రులండి పిల్లల్ని చదువు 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 అని చెప్పేసి ఒకటే చదివించటం, ఆడపిల్లల గురించి బయట ప్రపంచమే తెలియకుండా పెంచుతుంటారు. స్కూలు ఇల్లు, కాలేజీ ఇల్లు, అంతే, బయట ప్రపంచమే తెలీదు. అలాంటి పిల్లలు టెన్త్ క్లాస్ పాస్ అయ్యి ఇంటర్కి వెళ్తారు. కాలేజీకి వెళ్ళంగానే వాళ్ళది కొత్త ప్రపంచం తెలీదు, అమాయకం. ఎందుకంటే వీళ్ళు ర్యాంకుల కోసం, ర్యాంకులు రావాలి, బాగా చదవాలి, మంచి పొజిషన్ వెళ్ళాలి, నా పిల్లలు బాగుండాలి, ఆడపిల్లలైనా మగ పిల్లలతో ధీటుగా వాళ్ళు ఉద్యోగాలు చేయాలి అని తల్లిదండ్రులు గోల్ పెట్టుకుంటారు. అదే పనిగా బయట ఏం జరుగుతుంది, బయట ఇలా ఉంది, అవన్నీ వాళ్ళకి అసలు తెలియదు. తెలియకుండానే స్కూల్ నుంచి రాగానే ఇంటికి రాగానే చదవటం, చదివించటం, ఇక ట్యూషన్లో ఇంట్లోనే ట్యూషన్ చెప్పించటం, బయట ప్రపంచమే తెలియదు, ఆ పాపను తీసుకెళ్ళటం తీసుకురావటం, ఇలాగా చాలామంది తల్లిదండ్రులు ఎంతో భద్రంగా రోజులు బాగలేవని చెప్పి తీసుకుపోయి తీసుకొస్తున్నారు. అలాగేనండి కొంతమంది విచ్చలవిడిగా తిరుగుతారు, వాళ్ళ గురించి మనకు అనవసరం. ఈ పిల్లలు ఇలాగనే ఆ అమ్మాయి కాలేజీలో చదువుతుంది. అక్కడ ఒక పొరికివాడు, పొరికోడు వాడు పరిచయం అయ్యాడు. వాడు ఎదవ, తెలీదు, మోసపూరిత మాటలు, ఆ కేరింగు, మాట్లాడించటం, అమ్మాయి అమాయకురాలు. అలాగా వాడు మాటల్లో పడి మాయలో పడిపోయింది. కానీ ఈ అమ్మాయికి ఉద్యోగం వచ్చింది. ఈ అమ్మాయి ఉద్యోగానికి వేరే దానికి వెళ్ళిపోయింది అనమాట. అంటే వేరే స్టేట్కి వెళ్ళేసి అక్కడ జాబ్ చేసుకుంటుంది. అప్పుడప్పుడు వచ్చేది. అలాగా వీడు వేరే వాళ్ళతో తిరుగుతున్నాడని ఆ అమ్మాయికి అర్థమైపోయింది. వేరే ఆడవాళ్ళ ఆడపిల్లలతో తిరుగుతున్నాడు, వీడు నాతోనే లేడు, వీడు ప్రేమ ప్రేమ అంట నాయంట పడుతున్నాడు, పెళ్లి చేసుకుందాం అనుకున్నాను, వీడు ఇట్లాంటోడు అని చెప్పేసి ఆ అమ్మాయికి తెలిసిపోయింది. తెలిసిపోయినా కూడా వాడు ఎదవని తెలిసినా కూడా వాడినే నమ్ముతుంటారు. ఎందుకంటే ఈ అమాయక పిల్లలు ఇట్లాగా నమ్మి పలానా చోటకు రా, మనం అక్కడ మాట్లాడుకుందాం అనేసరికి వాడిని గుడ్డిగా నమ్మి ఆడపిల్లలు వెళ్ళేది, వాడిని నిలదీయటం, ఘర్షణ పడటం, ఒకళ్ళకొకళ్ళు తిట్టుకోవటం, ఆ విధంగా చేసి చంపేశాడు. కత్తి తీసుకొని గుండెల్లో పొడిచేశాడు.
ఆ పిల్ల ఎంత మంచి జాబ్ వచ్చింది, ఎంత కష్టపడి చదువుకుంది. లోక జ్ఞానం తెలియకుండా తల్లిదండ్రులు పెంచారు. ఎందుకంటే బయట రోజులు బాగలేవు అని పెంచి ఇలాంటి వాడుతో స్నేహం చేసేది కూడా తల్లిదండ్రులకు తెలియదు. ఎందుకంటే ఆ పిల్ల మీద నమ్మకం, అపారమైన నమ్మకం, అమ్మాయి చదివిద్ది ఇంకా రెండో ఉద్దేశం లేదు అనుకొని అనుకుంటున్నారు. కానీ ఈ అమ్మాయి వాడు ఒక మోసగాడు వల్ల పడ్డ సంగతి పాపం తల్లిదండ్రులకి తెలీదు. తర్వాత ఈ విధంగా చంపేశాడు అమ్మాయిని. అట్లా నెల్లూరు జిల్లాలో జరిగిందండి. ఆ అమ్మాయే కాదు, చాలామంది ఇలాంటి మోసగాళ్ళకే పడిపోతారు. మంచి పిల్లలు ఇలాంటి వాళ్ళని పడగొట్టేస్తారు. పిల్లల్ని అమాయకులు అనమాట, వాళ్ళకి ఏం తెలీదు, బయట ప్రపంచం తెలియకుండా పెరిగినందుకు ఇలాంటి వాళ్ళ వల్ల పడిపోయి ఆ పిల్లలు ప్రాణాలు పోగొట్టుకుంటున్నారు. కానీ చదువే కాదండి, తల్లిదండ్రులు మంచి చెడు బయట ఇవన్నీ చెప్పాలి. ఏదన్నా టీవీలో ఒక పిల్లని పాడు చేశాడు, ఆ పిల్లని ఇట్లా చేశాడు, ఆ పిల్లని మోసం చేశాడు అనంగానే పిల్లలు ఎక్కడ వింటారోనని చెప్పేసి అసలు వెంటనే చా మార్చేస్తారనమాట, ఛానల్ మార్చుకుంటారు. ఎందుకంటే పిల్లలు వినకూడదు అట్లాంటివన్నీ. అలాంటివన్నీ వినాలండి, చెప్పాలి పిల్లలకి. బయటికి వెళ్తే ఇట్లాంటివి జరుగుతుంటే ఇలాగుంటారు పిల్లలు, ఇలాగ మోసపోతుంటారని పిల్లలకు చెప్పాలి. అయ్యో పిల్లలకి వినకూడదు అవన్నీ బూతులు అని చెప్పేసి ఛానల్ మార్చేది, వాళ్ళకి తెలియనీయకుండా. పెద్దోళ్ళు మాట్లాడుకుంటుంటే మీరేంది మధ్యలో చదువుకోపో అని చెప్పేది. పిల్లల్ని ఆ విధంగా చదువు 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 అని చెప్పి ఈ విధ ఇట్లాగా లోక జ్ఞానం తెలియకుండా చేసి పిల్లలు చనిపోతున్నారండి. అమాయకమైన పిల్లలు, చదువుల సరస్వతులు, మంచి ఉద్యోగాలు చేసుకుంటూ చదువుకొని కూడా లోకజ్ఞానం తెలియక అలాంటి ఎదవలను నమ్మి మోసపోయి చనిపోతున్నారు. తల్లిదండ్రులు ఇప్పుడైనా సరే మీ పిల్లలకి బయట ప్రపంచాన్ని చూపించండి, బయట ఏం జరుగుతుందో చెప్పండి. అంతేగాని అది బూతు అని చెప్పి వాళ్ళని మభ్య పెట్టకుండా చే మభ్య పెట్టకండి. అందరికీ నమస్కారం అండి.